సో ఇది కాకుండా జనరల్ గా చెప్పాలంటే కొంచెం ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీలో కూడా మీరు చూడొచ్చు. ఇలాంటి ఫ్యాన్సీ కాన్సెప్ట్ లో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ పీస్. అండ్ ఇది వచ్చేసి దీని బాటమ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది బాటమ్ అన్నమాట. బాటమ్ చూడొచ్చు, ఎంత సూపర్ బాటమ్ ఇక్కడ ఇచ్చేసారనమాట. హాయ్ అండి, మన అజ్మీరా ఫ్యాషన్ లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం. నేను మీ కనక్. అండ్ మళ్ళీ వచ్చేసి ఏంటంటే ఇలా తిరిగి బ్యూటిఫుల్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను kids wear లో. మన దగ్గర మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ వచ్చేసి న్యూ బోర్న్ నుంచి ట్వెల్వ్ ఇయర్ థర్టీన్ ఇయర్ పిల్లలకి అన్ని కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి. సో దాంట్లో కొన్ని కలెక్షన్ నేను మిక్సింగ్ లో చూపించబోతున్నాను అనమాట. ఇక్కడ డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు Indo western, traditional, all type of collection మన పెద్దలకి కాదండి చిన్న పిల్లలకి కూడా కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో మీరు ఒకవేళ కిడ్స్ లో బిజినెస్ చేయాలనుకుంటున్నారా, లేకుంటే మీ ఆల్రెడీ kids wear లో బిజినెస్ ఉంది బట్టల దాంట్లో, సో that's why మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నట్టయితే I hope మీరు kids wear లో బిజినెస్ చేయాలని అనుకుంటున్నారు, లేకుంటే మీ ఆల్రెడీ బిజినెస్ ఉన్నది. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ వచ్చేసి only and only fourteen rupees నుంచి కలెక్షన్ అనేది ఇక్కడ మొదలవుతుంది అనమాట. సో ఫోర్టీన్ రూపీస్ నుంచి and three hundred, four hundred, five hundred, six hundred ఇలాంటి లోపల అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీకు ఎటువంటి కలెక్షన్స్ కావాలి స్క్రీన్ పైన నెంబర్స్ కి వాట్సాప్ చేయండి. రెగ్యులర్ కావాలా, ఇండో వెస్టర్న్ కావాలా, వెస్టర్న్ కావాలా, ట్రెడిషనల్ లుక్ కావాలా, ఇవన్నీ కలెక్షన్ దొరుకుతాయి. బాయ్స్ కే కాకుండా గర్ల్స్ the కూడా కలెక్షన్స్ ఉన్నాయి. అంటే గర్ల్స్ the collection ఏంటంటే ట్రెడిషనల్ లో లెహంగా చోలీ ప్యాటర్న్ లాగా మన పోచంపల్లి, మన కాంజీవరం పట్టు ప్యాటర్న్ లో లెహంగా చోలీ ఉంటుంది కదా. అండ్ బాయ్స్ లో ఏంటంటే ధోతి ప్యాంట్, షేర్వాణి అండ్ చెప్పాలంటే కోట్ వైస్ ప్యాటర్న్, అలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. అందుకే ఇండో వెస్టర్న్ అండ్ వెస్టర్న్ రెండు ప్యాటర్న్ లో కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో పదండి మనం ఇప్పుడు ఎక్కువగా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తీసుకొని వచ్చాను చాలా బ్యూటిఫుల్ హోజరీ ఫ్యాబ్రిక్ లో అండి. ఇది టోటల్ గా అవుట్ఫిట్ ఇలా ఉంటుంది అనమాట. ఇది చిన్న బాటమ్ అండ్ ఇది మన టాప్ అన్నమాట. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఇది. బాయ్స్ అండ్ గర్ల్స్ కి రెండు కూడా యూజ్ చేసుకోవచ్చు. సో దీనిలో కలెక్షన్ గురించి చెప్పాలంటే మీరు చూడొచ్చు, దీనిలో సెట్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కంప్లీట్ గా సెట్ మీరు కొనాలన్నమాట. దీంట్లో మీకు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, మన అజ్మీరా ఫ్యాషన్ లో వచ్చేసి మీరు అంతా సెట్ టు సెటే పర్చేసింగ్ చేసుకోవాలి. మన దగ్గర సింగిల్ పీసెస్ అనేది అవైలబుల్ లేవు. చూడొచ్చు దీని సెకండ్ కలర్ కాన్సెప్ట్. సో మన దగ్గర కలర్స్ కాంబినేషన్ ఎలా ఉంటాయి మీకు ఐడియా నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. సో అందుకే నేను ఇది ఓపెన్ చేశాను. కలెక్షన్ గురించి చెప్పాలంటే మీరు చూడొచ్చు, ఇలా ఇట్లా రెండు రెండు ప్యాటర్న్లు వస్తాయి. ఒక ప్లెయిన్ లో అండ్ ఒక ఇలాంటి డి కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ లో ఇది చూడొచ్చు. దీనిది బాటమ్ అండ్ దాని బాటమ్ ప్లెయిన్ లో కాకుండా కొంచెం యూనిక్ గా డిజైనర్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారనమాట. ఇది టోటల్ గా ఇలా సెట్ ఉంటాయండి బాక్స్ ప్యాటర్న్ లో. ఇలాంటి కంప్లీట్ గా హోల్ మీరు బాక్స్ ప్యాకేజింగ్ లో ఎన్ని గణం ఉంటాయి కదా, అవన్నీ కంపల్సరీ పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. సైజ్ గురించి ఏదైనా ఎంక్వైరీ చేయాలని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పెట్టేసండి. సైజ్ అయినా రేట్ గురించి అయినా అన్ని ఇన్ఫర్మేషన్ పెడతామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి wholesale రేట్లో కాదండి, ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మంచిగా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతున్నాయి అండ్ మంచిగా మీరు ప్రాఫిట్ అనేది తీసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది కూడా బాక్స్ ఐటమ్ ఇలా ఉంటాయండి, చూడొచ్చు. ఇలాంటి బాక్స్ ప్యాకేజింగ్ లో ఉంటాయన్నమాట. సో దీనిలో ఒకటి కలెక్షన్ మనం ఓపెన్ చేద్దాం. ప్యాకేజింగ్ అయితే మీరు చూస్తున్నారు కదా, ప్యాకేజింగ్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ప్యాకేజింగ్ ఇక్కడ ఇచ్చేసారనమాట. ఇది చూడొచ్చు షర్ట్ మోడల్ అండ్ మన ఇది బాటమ్ అన్నమాట. సో దీని టోటల్ అవుట్ఫిట్ ఇలా ఉంటుందండి. ఇది బాయ్స్ కూడా వేర్ చేసుకోవచ్చు, గర్ల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్. అండ్ ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలంటే చాలా సాఫ్ట్ మటీరియల్ ఉంటుందండి. సో నెక్స్ట్ వెరైటీస్ గురించి మాట్లాడదామంటే ఇలాంటి కాన్సెప్ట్ కొంచెం డిజైనర్ పీస్ లాగా కావాలంటే ఇలాంటి కాన్సెప్ట్ మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇది మన బాటమ్ అన్నమాట. ఇది చూడొచ్చు, దీని టోటల్ అవుట్ఫిట్ ఇలా ఉంటుందండి. ఇది టోటల్ బాటమ్ తో పాటు నేను ఇది క్లీన్ చేసి మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం చూడొచ్చు. ఇది బాటమ్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ బాటమ్. అండ్ ఇది మన టోటల్ గా దీని లుక్ అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. దీనిలో సైజెస్ అండ్ కలర్ కాంబినేషన్ దొరుకుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్ సీజన్ లో వచ్చేసి ఇలాంటి చాలా ఎక్కువగా ట్రెండ్ నడుస్తాయి అనమాట. సో ఇలాంటి చూడొచ్చు, ఇది టోటల్ అండ్ ఇది మన బాటమ్ అన్నమాట. టోటల్ దీనిది ఒక లుక్ అనేది టోటల్ దీనిది సెట్ ఉంటుంది అనమాట. సో ఇలా వచ్చేసి ఇంకొకటి వెరైటీ గురించి చెప్పాలంటే ఈ టీ షర్ట్ లో కొంచెం పెద్ద పిల్లలది చూడొచ్చు. మినిమం ఒక సిక్స్ సెవెన్ ఇయర్ అబ్బాయికి అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇది మన బాటమ్ చూడొచ్చు, ఇది బాటమ్ జీన్స్ బ్యాట్ చాలా స్ట్రెచబుల్ ప్యాటర్న్ ఇది బాటమ్ వచ్చేసిందండి. ఇప్పుడు ప్రస్తుతానికి పెళ్లి సీజన్లు నడుస్తున్నాయి, వెడ్డింగ్ సీజన్లు. సో వెడ్డింగ్ సీజన్లో చిన్న పిల్లలకి ఇలాంటి కలెక్షన్స్ కూడా చాలా అమేజింగ్ గా ఉంటాయి, చూడొచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ అనేది వెడ్డింగ్ సీజన్ లో ఇలాంటి కలెక్షన్ మంచిగా సేల్ అవుతాయండి. చాలా సింపుల్ అండ్ సోబర్ గా ఉంటుంది. అండ్ ఇది మన బాటమ్, ఇది టోటల్ గా చూడొచ్చు మీరు. టోటల్ గా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో డిజైనర్ పీస్ ఇక్కడ ఇచ్చేసారనమాట. ఇది బాయ్స్ the. ఇంకొకటి వెరైటీ చూపించబోతున్నాను boys collection. ఇది టీ షర్ట్ మోడల్ చూడొచ్చు, టీ షర్ట్స్ అండ్ ఇది షార్ట్ బాటమ్ అన్నమాట, టోటల్ అవుట్ఫిట్. అండ్ ఇది కాకుండా ఇంకొకటి వెరైటీ గురించి చెప్పాలంటే ఇలాంటి కాన్సెప్ట్, స్లీవ్లెస్ కాన్సెప్ట్. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, సమ్మర్ సీజన్ లో ఎక్కువగా నడుస్తే ఇలాంటి కాన్సెప్ట్. త్రీ ఫోర్త్ మోడల్ లో త్రీ ఫోర్త్ ప్యాటర్న్ లో బాటమ్ అనమాట. దీని టోటల్ లుక్ ఇలా ఉంటుంది అనమాట. సో కొంచెం ఇప్పుడు న్యూ లుక్ గా చూద్దాం. నేను అన్నాను కదా ఇప్పుడు ట్రెడిషనల్ పెళ్లి సీజన్ లో వచ్చేసింది కాబట్టి ఇలాంటి షేర్వాణి ప్యాటర్న్ లో కూడా ఎక్కువగా ట్రెండ్ అవుతాయి, చూడొచ్చు. ఇలా ఇలాంటి కాన్సెప్ట్. అండ్ ఇది మన బాటమ్ అనమాట, దీని టోటల్ లుక్. అండ్ గర్ల్స్ ఇప్పుడు డంగ్రీ ప్యాటర్న్ లో కూడా ఎక్కువగా ట్రెండ్ అవుతాయి కాబట్టి డంగ్రీ ప్యాటర్న్ లో కూడా వచ్చేసి మన దగ్గర ఇలాంటి కలెక్షన్ చూడొచ్చు. ఇది టోటల్ గా డంగ్రీ ప్యాటర్న్ ఇలా ఉంటుందండి. కొంచెం పార్టీ వేర్ లాగా కావాలంటే ఇలాంటి కాన్సెప్ట్ చూడొచ్చు.
ఒక సిక్స్ సెవెన్ ఇయర్ అమ్మాయికి అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇది మన బాటమ్ అన్నమాట. సో ఇది కాకుండా జనరల్ గా చెప్పాలంటే కొంచెం ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీలో కూడా మీరు చూడొచ్చు. ఇలాంటి ఫ్యాన్సీ కాన్సెప్ట్ లో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ పీస్. అండ్ ఇది వచ్చేసి దీని బాటమ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది బాటమ్ అన్నమాట. బాటమ్ చూడొచ్చు ఎంత సూపర్ బాటమ్ ఇక్కడ ఇచ్చేసారనమాట. బ్యాక్ అండ్ ఫ్రంట్ కొంచెం షరారా లాగా బాటమ్ ఇచ్చేసారండి. టోటల్ అవుట్ఫిట్ అయితే చెప్పాలంటే ఇవన్నీ వెరైటీస్ నేను ఒక వన్ వీడియోలో అనేది చూపించలేను, కానీ ఇవన్నీ కలెక్షన్ మీరు ఈజీగా ఇంట్లో కోసం చూసుకోవచ్చు. ఎలా మీ అందరికీ తెలుసు WhatsApp through. So please WhatsApp us and ఇవన్నీ కలెక్షన్ మీరు చూసుకోవచ్చు, హ్యాపీగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. So please do subscribe this my channel Ajmera Fashion and చిన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడానికి మర్చిపోకండి రెగ్యులర్ వీడియోస్ కోసం, రెగ్యులర్ నోటిఫికేషన్ కోసం. సో పదండి మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.